హలో అండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే చాలా super collection and branded item, పర్టికులర్గా బ్రాండెడ్ ఐటమ్. ఇది మీకు సంక్రాంతి ఆఫర్ సేల్లో వస్తుంది, అండ్ ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్లో. యాక్చువల్ ప్రైస్ ఇది వచ్చేసి, బ్రాండ్ ప్రైస్ వచ్చేసి మామూలుగా ఫస్ట్లో ప్రైస్ ₹1250 అనమాట. ఇది సేలింగ్ ప్రైస్. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్లో క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, మిస్ చేయొద్దు. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుంది. సో ఇది branded item, complete branded item. చందేరిలో మనకి సాఫ్ట్ చందేరిలో ఉంటుంది, హెవీ మెటీరియల్ ఉంటుంది. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఫినిషింగ్స్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి టాప్, ఇది XXL size అండి. ఇది వచ్చి మనకి టాప్ అండ్ కింద కూడా వచ్చేసి ఈ విధంగా వర్క్ అనేది ఉంది. ఇది బూటీస్ అండ్ వర్క్. అండ్ దీనికి వచ్చేసి హ్యాండ్స్. ఓకే, ఇది టాప్. నెక్స్ట్ దానికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. చాలా super quality, branded quality, reasonable ప్రైస్లో సంక్రాంతి ఆఫర్ సేల్, ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్. న్యూ స్టాక్ తెప్పించి మరీ మీకు ఆఫర్ సేల్ పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా కమ్ ప్యాటర్న్ చూడండి, ఇది ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. సో దీన్ని 2 వేస్లో, మొత్తం 3 వేస్లో యూస్ చేయొచ్చండి. సో డ్రెస్ వేసుకున్నాక కట్ డ్రెస్ కదా, సో మనం ఈ విధంగా అనేది వేర్ చేయొచ్చు. సో మనకి ఇలా ఈ డిజైన్ ప్యాటర్న్ తెలుసు కదా మీ అందరికీ. సో ఇప్పుడు డిఫరెంట్గా వస్తుంది. సో ఈ విధంగా మనం వేసుకోవచ్చు. ఇది ఒక వన్ ప్యాటర్న్. సో నెక్స్ట్ కావాలి అని అనుకుంటే ఈ వేలో యూస్ చేసుకోవచ్చు. ఇదొక వే. అండ్ లేదు మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం, సో నెక్ దగ్గర ఇలా స్టైల్ పెట్టేసుకొని రెగ్యులర్ వేలో యూస్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మనం 3 వేస్లో ఈ డ్రెస్ని వాడొచ్చండి. And branded fabric, catalogue piece. So ఇలా దుపట్టా కావాలన్నా మనం వేసేసుకోవచ్చు. 3 వేస్ మిస్ అవ్వద్దు, చాలా మంచి ఐటము, క్వాలిటీ అయితే. సో మన దగ్గరే 1250, షోరూమ్ అయితే 1850 ఉంది. సో ఈ బ్రాండ్ ఐటమ్ వచ్చేసి షోరూంలో మనం చూసుకుంటే 1850 ఉంది. మన దగ్గర మనం ఫస్ట్లో మనం అడిగాము, అడిగితే అప్పుడు 1250 అన్నారు. సో ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి ఆఫర్లో వచ్చింది. నేను ఇంకా మీకు ఆఫర్ ఇస్తాను కదా. So full branded item, colours ఉన్నాయి, పెడతాను చూడండి.